Samantha ఎందరిలో ఉన్నా అందరిలోనూ సమంతే హైలైట్. భారతదేశంలో అంత గొప్ప ఫ్యాషనిస్టాగా తనకంటూ ఒక గుర్తింపు రేంజ్ ఉంది. తాజాగా Samantha కొత్త లుక్ ఒకటి అంతర్జాలంలో వైరల్గా మారుతోంది. Black and white డిజైనర్ లుక్లో రాణిలా మెరిసిపోతోంది. క్యూట్గా ఎంతో అందంగా కనిపిస్తోంది. చేతిలో చిక్ హ్యాండ్ బ్యాగ్తో చెట్టు కింద పోజులిచ్చిన సామ్ వరల్డ్ బెస్ట్ Fashion ఐకాన్గా కనిపించింది. Samantha అందానికి, Fashion సెన్స్కి అభిమానులు ముగ్ధులైపోతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్లో వైరల్గా మారుతోంది. అయితే Samantha ఇంతకీ ఏ దేశానికి వెళ్ళిపోయింది అంటూ ఆరాలు మొదలయ్యాయి. సామ్ ఒంటరిగానే విదేశాలకు వెళ్ళిందా అంటూ కూడా కొన్ని సందేహాలు నెటిజనుల్లో వ్యక్తమవుతున్నాయి. ఇటీవలే ఆస్పత్రి బెడ్పై కనిపించిన సామ్ ఇంతలోనే ఇప్పుడిలా ఇంత స్టైలిష్గా ఎలా మారింది అని కూడా ప్రశ్నిస్తున్నారు. కొందరు ఈ డ్రెస్లో చార‌ల గుర్రంలా చలాకీగా కనిపిస్తోందని కూడా కామెంట్ చేస్తున్నారు. కెరీర్ మ్యాటర్కి వస్తే Nandini Reddy దర్శకత్వంలో బ్యాక్కొటేషన్ మా ఇంటి బంగారం బ్యాక్కొటేషన్లో Samantha నటిస్తోంది. ఆ ఇద్దరి కాంబినేషన్లో నే బ్యాక్కొటేషన్ ఓ బేబీ బ్యాక్కొటేషన్ వచ్చి ఘన విజయం సాధించింది. ఇప్పుడు మరోసారి ఈ జోడీ కలిసి పని చేస్తుండడం ఆసక్తిని కలిగిస్తోంది.